హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను ఇంతకుముందు video లో కూడా చెప్పాను, మా మిత్రుడు ఎస్బిఎన్ చారి స్పెషల్ ఎడిషన్ అనే ఒక తెలుగు దినపత్రిక తీసుకొని వస్తున్నాడు. సో అందులో ఈరోజు బ్యానర్ ఐటమ్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి వార్త ఒకటి రాసుకొచ్చారు, అది చదివి వినిపిస్తాను. శ్రమ దోపిడీతో కాసుల వర్షాలు, శ్రమ దోపిడీతో కాసుల వర్షాలు, ఇటుక బట్టీల అడ్డాలు. సో ఇటుక బట్టీల్లో పనిచేస్తున్న వారి గురించి ఒక మంచి విషయాన్ని తీసుకొచ్చారు చారి, ఎస్బిఎన్ చారి గారు. చూడండి, ఇక్కడే జరుగుతుంది, ఇది ఇక్కడే జరుగుతుంది, hyderabad లో హయత్నగర్ ఆ ప్రాంతంలో, హయత్నగర్ దాటిన తర్వాత ఆ ప్రాంతంలో ఎక్కడంటే అబ్దుల్లాపూర్ మెట్టు శివారులో అక్రమ బట్టీల విస్తరణ, odisha నుంచి కార్మికుల దిగుమతి, తక్కువ కూలీతో వెట్టి చాకిరీ, కనీస సౌకర్యాలు లేక కష్టాల్లో కార్మికుల జీవితం, కార్మికుల శ్రమ దోపిడీపై సామాజికవేత్తల తీవ్ర ఆగ్రహం. ఏం లాభం, అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలంటూ ఇక్కడ చూస్తున్నాం. స్పెషల్ ఎడిషన్ స్పెషల్ స్టోరీ ఏంటంటే, రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు పరిసర గ్రామాలైన కవాడిపల్లి, బలిజగూడ, తారామసిపేట శివారులో ఇటుక బట్టీల జోరు అడ్డదారులో విస్తరిస్తూ చట్టాన్ని ఎగతాళి చేస్తుందని స్థానికులు మండిపడుతున్నారు. ఎలాంటి చట్టబద్ధ అనుమతులు లేకుండా భారీ స్థాయిలో ఇటుక తయారీ కొనసాగుతుండగా మట్టి తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్నాయి. అందుకనే నేల నాశనం అయిపోతుంది ఎక్కడ చూసినా ఈ క్రషర్లు, ఇటుక బట్టీలు. సో లక్షలు కోట్లు లాభాలు కాజేస్తున్న యాజమాన్యాలు కార్మికుల జీవన హక్కులు, పర్యావరణ పరిరక్షణ, కార్మిక భవిష్యత్తు వంటి అంశాలను నిర్లక్ష్యంగా తొక్కేస్తున్నాయని ఆ పరిసర గ్రామస్తులు విమర్శిస్తున్నారు. ముఖ్యంగా odisha నుంచి వందలాది మంది కార్మికులను తీసుకువచ్చి తక్కువ కూలీతో కఠిన పరిస్థితుల్లో పనిచేస్తున్నట్లు సమాచారం. నివాసం పేరుతో తాత్కాలిక గుడిసెలు, తాగునీరు కూడా లేకుండా బతుకులు, వైద్య సదుపాయాల పేరుతో యాజమాన్యాలే డాక్టర్ల వేషం కట్టి నకిలీ డాక్టర్ వాళ్ళకు మందులు ఇవ్వడం, ఇంజక్షన్లు చేయడం, రోగం వస్తే సరైన చికిత్స కాకుండా తాత్కాలిక మందులతో సరిపెట్టడం కార్మికుల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతోందని సామాజికవేత్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజమే కదా, ఏమిటి దోపిడీ? ఇటుక బట్టీల వద్ద కనీస సదుపాయాలు లేకుండా పని చేయించడం మానవత్వానికి మచ్చగా మారిందని మానవతావాదులు తీవ్రంగా ఖండిస్తున్నారు. పోషణ, రక్షణ, వైద్యం వంటి ప్రాథమిక హక్కులు లేకుండా ఇటుక బట్టీల మధ్య కార్మికులు కరిగిపోతూ ఉండడం సమాజానికి అవమానకరమని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అలాగే మట్టి తవ్వకాలు కూడా అక్రమంగా మట్టి తవ్వకాలండి, ఎలాంటి అనుమతులు ఉండవు. మరి ఆ స్థానిక అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? అలా తవ్వేస్తూ పోతే భూమాత ఏం కావాలి? ఏం కావాలి? భూగర్భ జలాలు ఇంకిపోతాయి, ఇదంతా పోతాయి.
ప్రకృతి నాశనం అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికైనా అలాంటి అక్రమ ఇటుక బట్టీలు కానీ క్రషర్లు కానీ ఏమైనా ఉంటే దాని మీద దృష్టి పెట్టండి అని స్పెషల్ ఎడిషన్ కోరుతోంది. దయచేసి ఒకసారి ఆలోచించాలి. సో thank you SBN చారి గారు ఫర్ ఏ గుడ్ స్టోరీ.